చిన్నప్పుడు అన్ని ఆనందాలైనా మర్చిపోలేని దుఃఖాలు కూడా ఏవైనా ఉన్నాయా అమ్మ చెప్పాలంటే ఓపికకి గృహిణిగా తన బాధ్యతలు నిర్వర్తించడానికి అన్ని రకాలుగా టేకింగ్ కేర్ దీనికి ఒక మంచి ఉదాహరణ నేను చెప్పగలను అది తలుచుకున్నప్పుడు నాకు చాలా ఉద్యోగం ఉంటుంది నాకు చాలా కట్టితలు వచ్చేస్తుంది అమ్మకి మేము ఐదుగురు బిడ్డలు అండ్ ఇంట్లోనూ వన్ ఇయర్ పెరుగో టూ అండ్ హాఫ్ ఇయర్స్ పెరుగో ముగ్గురికి చనిపోయారు నాకు గుర్తురి కొన్నూరులో నేను సిక్స్త్ క్లాస్ అవుతున్నాను అప్పుడు రమణ అని ఒక అమ్మాయికి త్రీ ఇయర్స్ రమణ అంటే మా ముగ్గురు అమ్మాయి మా ముగ్గురికి కంటే పెద్దది మా కంటే పెద్దది కళ్యాణ్ బాబు కంట పెద్దది మా కంటే మధ్యలో అప్పట్లో మా నాన్నగారు ఉద్యోగం ఇచ్చా క్యాంప్కి వెళ్ళిపోతుండేవారు ఏమీ ఉంది నాన్న చెప్పాలంటే ఫుడ్లా కష్టపడేవారు నాన్న చెప్పినట్లు నా ఓ కానీ ఇంటి బాధ్యత ఇంటి పనులు రోగాలు వచ్చిన ఋషులు వచ్చిన హాస్పిటల్కి తీసుకెళ్ళాలంట ఏదైనా సరే అమ్మే పడేది ఆ శ్రమం తీసుకున్న టైంలో అమ్మకి అసిస్టెంట్ సహాయపడుతుండేవాళ్ళు నాకు అన్న ఎప్పుడు నాకు వృత్తే నాకు తెలియదు నాకు తెలియదు ఫ్రెండ్స్తో తిరగ అమ్మ పట్ల ఉండేవాళ్ళు అలాగే నేను పిల్లకి బ్రెయిన్ ఫ్యూర్ వచ్చింది ప్రభుత్వ ఆసుపత్రి పొన్నూరులో ఆ పిల్లని చేర్పించినప్పుడు టూ త్రీ డేస్ అయిన తర్వాత ఒక బ్యాడ్ న్యూస్ వినాల్సి వచ్చింది ఎల్లరికి కాన్షియస్ లేకపోయింది ఏం చేయాలో తెలియదు అమ్మ నుంచి అమ్మ వయసు జనలేదు ఇద్దరు తీసుకుని ఆ బిడ్డని నేను ఊళ్ళో పెట్టుకుని శవా డెడ్ బాడీని రిక్షాలో ఇంటికెళ్ళి ఇప్పటికీ నాకు గుర్తు అని నాన్నకి తెలియదు నాని ఎప్పుడు తినేది ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియదు అది తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంట్లో కొడుకో పెడుతుంది ఏం చూ చుట్టుపక్కల ముస్లిం సోదరు ఉండేవాడు మసీదు కొందరు మసీద్ పక్కన ఇంట్లో ఆ ఇంట్లో అందరూ వచ్చి చూసేవాళ్ళు వాళ్ళ గారు చూసేవాళ్ళు ఏం చేయాలో తెలియదు రిచువల్స్ ఎలా చేయాలో కంపకాడ ఎలా చేయాలో తెలియదు అదనొచ్చు అదృతరందరూ పెసర్లేదు సార్ సో ఏంటి పరిస్థితుల్లో కమిషన్ మీ చుట్టుపక్కల వాళ్ళు మీరు వచ్చి చేయాల్సిన కార్యక్రమాలు చేస్తారు ఆ సమయం నాకు ఎక్కడో ఎక్కడో కమ్యూనికేట్ చేసి డిపార్ట్మెంట్ ద్వారా నాకు వచ్చేసరికి అన్ని ఇప్పటి కదా నాకు ఇదే తగ్గువయ్య మేము ఇలా ఎన్ని పురుషులు ఎన్ని కొంటున్నాం అంటే అలాంటి ఇది లేకుండా జాగ్రత్త సరికిలాగా చేస్తూ సపోర్ట్ చేస్తాం ఎక్కడైనా సరే ఆమె ఎంత నేను ఏ నిర్ణయం తీసుకున్నాను మరో అండ్ దానికి హాస్పిటల్ అని పెద్ద ఫోబియా నేను ఎక్కడికైనా ఒకసారి హాస్పిటల్ ఈ మధ్య కాలంలో సరే అమన్ మోకాల్ ఆపరేషన్ జరిగింది అమన్ వద్ద కొంత బాధపడుతున్నావు అసలు వచ్చిన మెడికల్ అడ్వాన్స్మెంట్లో ఏ బాధ తెలియకుండా చేస్తారు అని వీళ్ళందరూ క్లియర్గా చెప్పడం సపరేట్ అవుతాను ఎలా చెప్పాలి ఒక్క వీళ్ళంతా కనుక నీ నీ మాట వింటుంది మాటలు నువ్వు చెప్తే వింటుంది సరే చెప్పాను అంతే నాకు చెప్తే ఇష్టం ఇంటికి వచ్చాక మళ్ళీ తెప్పించిం తెప్పించి మళ్ళీ టెస్ట్ చేయించాం చేయించి అందరూ బాగుంది ఏమి లేదు అన్న తర్వాత అప్పుడు పుస్తకంతో పడ్డాడు మా ఏదో ఉంది మమ్మల్ని టెస్ట్ చేయించాలని చెప్పి శ్రద్ధ కూడా